నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. మనందరిపైన శ్రీ రాధాకృష్ణుల వారి కృపా దీవెనలు అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. మన ఛానల్కి కొత్తగా వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇదిగోండి, నేను 3 గంటలకే లెగిసాను, కానీ ఏంటి టైము ఇప్పుడు చూపిస్తున్నాను అనమాట. 4 అయిన తర్వాత అప్పటికి స్నానం చేసేసి వచ్చేసాను. అయినా కూడా పూజలో ఇంకా పూజ దగ్గరికి వెళ్ళాల, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అవుతున్నానండి. ఇదిగోండి, ఇంకా ఇలాగా 4:30 అలాగ అయ్యిందండి. అన్నీ సర్దుకునేసరికి చాలా టైం పడుతుంది నాకు, గంట పైన పడుతుంది. అంత తెల్లవారుజామున 3 గంటలకు లెగిసినా కూడా. ఇదిగోండి, ఇది రాత్రి అంటున్నాను, నిన్న చేసిన దీపారాధనే రాత్రి అంతా ఇలాగ చిన్నగా వెలుగుతూనే ఉందండి. కొంచెంగా చూపిస్తున్నాను. ఇంకా దేవుడి దగ్గర నిర్మాల్యం అది అంతా తీసేయాలి, మంచిగా శుభ్రం చేసేసుకోవాలి కదా. అవిగోండి, నిన్న పెట్టిన పువ్వులు అన్నీ అలానే ఉన్నాయి. ఇంక ఇవన్నీ నిర్మాల్యం తీసేసేయాలి. ఇప్పుడు స్నానం చేసి వచ్చాం కదా, ఇంకా ఇవన్నీ తీసేసి దీపారాధన కుందులు అవన్నీ శుభ్రం చేసేసుకుని మంచిగా మళ్ళీ దీపారాధన చేసుకోవటానికి రెడీగా పెట్టుకుంటానన్నమాట. ఇంత తెల్లవారుజామున లేసేదంటూ రోజు చూపించట్లేదు కదండి. ఇక నుండి వీలున్నప్పుడల్లా, అంటే ఏం చూపించకపోవటానికి కారణం ఏమీ కాదండి, టైం అయిపోతుంది. ఇవన్నీ సెట్ చేసుకుని పెట్టుకునేసరికి నేను భగవద్గీత గ్రూప్లో నేను కలవలేకపోతున్నానని చెప్పి హడావిడి హడావిడిగా నేను నా 108 మాలలు అవ్వాలని చెప్పి అట్లా చేసుకోవాల్సి వస్తుందండి. చూపించకుండా నాకు వీలున్నప్పుడల్లా మీకు షేర్ చేస్తానికి ఎప్పుడు కూడా వీడియో తీసి చూపించాలని నాకు ఉంటుందండి. అది రాత్రి దీపారాధనే కొంచెంగా ఒత్తి పైకి జరిపాను అన్నమాట. ఇంక ఇదిగోండి, ఇవన్నీ శుభ్రం చేసి పెట్టేసుకున్నాను. పొడి క్లాత్ తోటి తుడిచేసేసి అవన్నీ దీపారాధనకి సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. అప్పటికి 4:30 అయిపోయింది టైము. 4 గంటలకల్లా అసలు దీపం వెలిగించేస్తాను. ఈరోజు ఇదంతా మళ్ళీ చూపిస్తున్నాను కదా, అక్కడ ఇక్కడ పెట్టుకుని ఇదంతా లేట్ అయిపోతుంది అనమాట. అందులో కరెంటు పోయి వస్తూ ఉంటుంది. తెల్లవారుజామునైనా వర్షం పడుతుందండి మాకు బాగా బయట. వర్షం వలన కరెంటు వస్తుంది పోతుంది.
ఇదిగోండి, ఇంకా ఇంత శుభ్రంగా చేసేసుకుని సింపుల్గానే చేసుకుంటాను. చాలా సింపుల్గా అంటే సింపుల్గా చేసుకుంటాను. రాత్రి కూడా పువ్వులు అవి తీసుకొచ్చారు, చామంతి పువ్వులు, మల్లె పువ్వులు, విరజాజులు కూడా తీసుకొచ్చారు. ఇంకా స్వామివారికి అలంకరణ చేసి మీకు కూడా దర్శనం చేసినట్లు ఉంటుందని చెప్పి చిన్న వీడియో చేశానండి. నువ్వుల నూనె వాడతామండి. నువ్వుల నూనెకి అంటే నువ్వుల నూనె వాడేవాళ్ళము. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే దీపారాధనకి పత్తి నూనె అని చెప్పి తీసుకొస్తున్నారండి. అంటే ఈ దూది పత్తి గింజలు ఉంటాయి కదా, వాటితో తయారు చేస్తారంట. గానగ దగ్గర తీసుకొస్తారు పత్తి నూనె. ఇది దీపారాధనకి చాలా అంటే చాలా మంచిదని చెప్పారు. అందుకని ఇంకప్పటి నుంచి వాడితే నువ్వుల నూనె లేదంటే పత్తి నూనె వాడతామండి. ఇంకా ఆవు నెయ్యి వాడతాను. ఎప్పుడైనా ముఖ్యమైన రోజుల్లో ఆవు నెయ్యి అది వాడుతూ ఉంటాను అన్నమాట పండగలకి. ఈ 3 రకాల నూనె తప్ప ఇంకా నేను ఏది వాడనండి. కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చండి. కొబ్బరి నూనె కూడా చాలా మంచిదే కదా, కొబ్బరి నూనె కూడా వాడతాను అప్పుడప్పుడు. ఇంక ఇదంతా శ్రీ రాధాకృష్ణ వారికి కూడా గంధము బొట్లు పెట్టేసుకుని అదిగోండి నీళ్ళలో శివుణ్ణి ప్రతిష్ఠ చేసుకుంటున్నానండి. మారేడు దళం ఆయన శివయ్య రూపంగా పెట్టుకుంటానన్నమాట. ఆ గంగాదేవిలో ఆ జలంలో ఆ మారేడు దళాన్ని శివరూపంలాగా నేను భావించి గంధం బొట్టు పెడతానండి. కుంకుమ పెట్టకుండా గంధం బొట్టు పెడతాను మారేడు దళానికి. ఇదిగోండి పువ్వులు తీసుకొచ్చారు రాత్రి, మాలే కట్టేసి తీసుకొచ్చారు. కొంచెంగా ఉన్నాయండి. అంటే ఇక నేనేం చేశానంటే దేవునికి పెట్టే ముందల కొంచెంగా సాగతీశాను అనమాట. కొద్ది మాత్రం కొంచెంగా సాగతీస్తే ఇదిగోండి కొంచెంగా పువ్వులు పెట్టుకుని నేను కూడా 4 పువ్వులు తలలో పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలాగా వీరజాజుల మాల, మల్లె పువ్వుల మాల అనమాట. అసలు ఇదిగోండి అట్లా సాగతీస్తున్నానండి, లేదంటే మరీ పైకి వెళ్ళిపోతుంది. అదే ఈయన మార్కెట్కి వెళ్తేస్తే చేతి నిండా పువ్వులు ఉంటాయండి. ఎంత బారుమాల అంటే అంత బారుమాల. ఇంట్లో మాల కడతాను, మళ్ళీ రామాలయంలో కూడా సీతారాముల వారికి మాల కట్టి పంపించేదాన్ని. ఎన్ని పువ్వులు అంటే అన్ని పువ్వులు కట్టి కట్టి విసుగొచ్చేది అనమాట. అన్ని పువ్వులు తీసుకొచ్చేవారు. ఇవి వాళ్ళు ఒక మోర అంటారు కానీ ముప్పావు అట్లా ఇస్తారు, మోర ఫుల్గా రాదు. ఇంకా ఆ పువ్వులు చూపించాను కదండి, మందార పువ్వులు మన చెట్లువే అవన్నీ. అంటే నేనేం చేశానంటే నిన్న కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇప్పటికిప్పుడు కోసుకొచ్చిన పువ్వులల్లే ఉన్నాయి, లేదంటే ఎంత తెల్లవారుజామున అంతంత విడిలిపోయిన పువ్వులు ఉండవు కదా. ఇంకా దీపారాధన చేసేసుకుని స్వామి దయాసాగర, శాస్త్రంలో చెప్పబడినట్లు నీ పూజ నేను చేయలేను అని అనుకుంటూ, అంటే శాస్త్రంలో చెప్పబడినట్లు మనం చేయలేం కదండి పూజ, అట్లాగనమాట. కరుణించయ్యా హరే కృష్ణ శ్రీకృష్ణ శ్రీ రాధాకృష్ణ అనుకుంటూ నా మనసులో ఉన్న భావాన్ని వ్యక్తం చేసుకుంటూ అలా భావన చేసుకుంటూ మనసులోనే దీపారాధన వెలిగించాను. హృదయపూర్వకంగా నిన్ను ప్రార్థిస్తున్నాను. ఈ భూమిపై గల అందరికీ నువ్వే కదా, అందరికీ నువ్వే యజమానివి అని చెప్పి అనుకుంటూ మనసులో ఏదో మనకి తోచింది, మన మనసులో మనకు అనిపించేది ఆ కృష్ణ భగవాన్ ముందులో నేను అలాగా మనసులో అనుకుంటూ చిన్న దీపారాధన చేసుకుంటానండి అలాగే సింపుల్గా. ఇంకా అయితే ముందే అయిపోతుంది, ఈరోజు లేట్ అయిపోయింది ఈ వీడియో తీయటం ఇదంతా. మా గ్రూప్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. అప్పటికే చాలామంది మాతాజీలు అందరూ వచ్చేస్తారండి ఫోను ఆన్లైన్లోకి. వాళ్ళు అసలు ఎప్పుడు లెగుస్తారో, మరి పూజ చేసుకుంటారో, అలాగే స్నానం చేసి చక్కగా మంత్రం చేసుకుంటారో తెలియదు కానీ ఎంతమంది వచ్చేస్తారోనండి. అందరినీ చల్లగా చూడయ్యా. మన ఫ్యామిలీ మొత్తం అందరి తరపున కూడా నేను శ్రీ రాధాకృష్ణుల వారిని వేడుకుంటున్నానండి. వారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన కుటుంబం ఇలాగే ఇంకా పెద్దది అవ్వాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా ఇదిగోండి నైవేద్యంగా మామిడి పండు. ఇంకా ఈ సీజన్లో ఇదేనండి ఆఖరి మామిడి పండు. ఇంకా స్వామివారికి నైవేద్యం నివేదన చేశానన్నమాట మామిడి పండు. ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఈ కొంచెం మిగలలేదులేండి. ఇంకా నేను ఆ పైన వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కూడా ఉన్నారు కదా, ఇదిగోండి వాళ్ళకు కూడా పెట్టాలి పువ్వులు అని చెప్పి పక్కన పెట్టి ఉంచాను.
Hare Krishna Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare Hare Rama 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 Hare.
టైం చూడండి ఎంత అయిందో, 10 నిమిషాలు తక్కువ 5. ఇదిగోండి వీళ్ళందరూ వచ్చేసారనమాట. Kameshwari, Vatsala Mataji, Rajitha Mataji, Usha Mataji, వీళ్ళంతా ఇంకా చాలామంది ఉంటారండి. అవి గీతలు ఉంటాయి, అవి పక్కన పైకి ఇట్లా అంటూ ఉంటే ఇది నేనండి. అంటే ఈ ఫోను మా వారిది అనమాట. ఆయన ఫోన్లో నుండి నేను లింక్ పెట్టుకున్నాను అనమాట. నా ఫోన్ వీడియో తీయటాకు ఉంది. ఇదిగోండి దేవ అసలు వీళ్ళు ఎక్కడెక్కడో ఊరు వాళ్ళండి, ఒక ఊరు వాళ్ళు కాదు, రకరకాల ఊర్ల నుంచి కలుస్తామండి ఆన్లైన్లో. ఇంకా ఉంటారండి, చాలామంది ఉంటారు. ఇది మ్యూట్ అనమాట. అన్మ్యూట్ చేసుకుని మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు మళ్ళీ మాట్లాడకుండా వాళ్ళందరికీ నా మాట వినపడకూడదు అంటే మ్యూట్ చేసేసుకుని నేను హరే కృష్ణ మంత్రం చెప్పుకుంటాను. నా మంత్రం వినిపించేటప్పుడు మ్యూట్ చేసుకుంటానండి. ఇదిగోండి, ఇదిగో జపమాల. ఇంకా జపమాల 108 పూసలు ఉంటాయి. దానిలో 108 అవి తులసి వాటితో చేస్తారు కదా, అలా కాకుండా అది ఎప్పుడంటే మెడలో మేము కంఠమాల అని చెప్పి ధరించినప్పుడు అప్పుడు తులసిమాల యూజ్ చేయాలండి. ఇప్పుడు యూజ్ చేయాలంటే చాలా నియమాలు పాటించాలన్నమాట. అందుకని ఆ జపమాల వేప చెట్టుతో చేస్తారండి. వేపమాల అది, తులసి మాల కాదు అవి, వేపమాల. ఈ వేపమాల అయితే అంత నియమాలు అంటే నియమాలంటే ఉల్లిపాయ అది తింటున్నాం కదా, అందుకోసం అని చెప్పి ఈ మాలే తీసుకోవాలన్నమాట. మేము అవన్నీ మానేసినప్పుడు, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మానేసినప్పుడు అప్పుడు మాకు తులసి మాల అందుకోవచ్చు మేము అట్లా అని. ఇక ఈ పూసలు 108 ఉంటాయి కదా, అవి 16 మాలలు చేయాలండి, 16 రౌండ్లు అనమాట. ఇంకా ఇలాగా నా వంతు వచ్చినప్పుడు నేను చేసుకుంటూ ఉంటాను. నా వంతు రానప్పుడు ఫోన్ అక్కడ పెట్టుకుని వాళ్ళతో పాటు నేను కూడా మ్యూట్లో పెట్టేసుకుని చెప్పుకుంటూ ఉంటానన్నమాట మహామంత్రం. ఆయన అందరికీ అధిపతి కదండి. అసలు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదండి నాకు. చాలా అంటే చాలా మంచిదండి. ఇదిగోండి దగ్గరగా పెట్టి చూపించాను కదా, ఇలాగ ఉందండి పూజ అంతా అయిన తర్వాత. ఇదిగోండి ఇంకా హారతి ఇస్తున్నాను. లాస్ట్లోకి వచ్చేసాం కదా. ఇంక ఇప్పటికీ ఉన్నారండి మా మాతాజీలు అందరూ ఫోన్లోనే ఉంటున్నారు. లాస్ట్లో ఉద్యాపన చెప్పేటప్పుడు ఇలాగ హారతి ఇచ్చేస్తానన్నమాట. తెల్లారిపోయిందండి, ఇంకా నేను చేయలేకపోయాను. 8 మాలలే అయినాయండి. ఇంకా 8 మాలలు ఈరోజు పని అంతా అయిన తర్వాత చేసుకోవాలండి. ఇంకొక గంట సేపు పడుతుంది. ఆ గంట సేపు నేను ఈ ఫోన్లు ఇవన్నీ పొద్దున తెల్లవారుజామునే టైం అది కలవలేదన్నమాట. అదండి 8 మాలలే అయినాయి. ఇంకా 8 మాలలు చేసి గ్రూప్లో పెట్టాలి. నా పేరు పెట్టి నేను ఇన్ని మాలలు చేశానని చెప్పి ప్రతిరోజు గ్రూప్లో పెట్టాలి అన్నమాట.
ఈ చేసిన వాళ్ళ పేర్లు ఇవన్నీ కూడా శ్రీకృష్ణ భగవానుడికి వాళ్ళు చరణం చెప్తారనమాట. మన పైన అందరిపైన మనందరిపైన రాధాకృష్ణుల ఆశీస్సులు ఉండాలని చెప్పి మాతాజీలు ప్రభుజీలు మనకి శుభంగా అక్కడ చెప్తారు ఇస్కాన్ టెంపుల్లో. అందుకని పేర్లు అన్నీ పెట్టాలండి ఆఫర్ చేసినట్టు రోజు ప్రతిరోజు. ఇదిగోండి ఇంకా తెల్లవారిపోయిందండి, 7:30 వచ్చేసింది టైము. ఇంకా వర్షం పడుతూనే ఉంది అన్నమాట. కొంచెంగా మీకు చూపించుదామని చెప్పి వీడియో తీశానండి. స్కిప్ చేయకుండా ఇప్పటి వరకు చూసినందుకు మీ అందరికీ చాలా చాలా thank you అండి. మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదిగోండి పువ్వులు ఇంకా కొయ్యలేదు కదా, ఈ పువ్వులు రేపొద్దునకి వాడతాను దేవుళ్ళకి. దేవగన్నేరు పువ్వులు కూడా కనిపిస్తున్నాయి కదండి. ఇదిగోండి మబ్బు మబ్బుగానే ఉంది, వర్షం పడుతూనే ఉంది, తగ్గట్లేదు. నానుడు వాన అంటారు కదా, అట్లా పడుతుంది అన్నమాట. ఇదేనండి ఈ రోజుకి వీడియో. మన ఛానల్కి ఎవరైనా వచ్చి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.